హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
అందరూ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, City Market, Guntur. మన దగ్గర పట్టు, fancy silk, cotton sarees wholesale entry లభిస్తాయి. ఈ రోజు చూసే కలెక్షన్ బడికి ఏంటంటే పట్టు sarees collection madam. Set wise గా తీసుకోవాలి.
Okay,
ఇందులో డిఫరెంట్ కలెక్షన్ ఉందన్నమాట. హోల్సేల్ గా తీసుకోవాలన్నమాట. సెట్ హోల్సేల్ ప్రైస్ వచ్చేటి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఎనీ సెట్ అనమాట.
ఏ సెట్ అయినా, ఏ కలెక్షన్ అయినా.
ఏ సెట్ అయినా మేడం, ఏ కలెక్షన్ అయినా వర్క్ బ్లౌజ్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే,
వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఈ రోజు చూసే ఛాన్స్ ప్రైజ్ ఇచ్చేసేస్తున్నాం అండి. ఫెస్టివల్ సీజన్ అనమాట, మ్యారేజ్ సీజన్ అనమాట.
చాలా ఛాన్స్ ప్రైస్ అండి. సెవెన్ ఫార్టీ నైన్ కి మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి Uppada saris, work blouse concepts, ఇలా పేస్టల్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా ఉన్నాయి అనమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
ఇది వచ్చేప్పుడు సాటిన్ పట్టు మేడం.
ఓకే,
చూడండి మేడం, చాలా బాగుంటుంది. విత్ కాంట్రాస్ట్ పళ్ళునే, అంచు కలర్ ఏదైతే ఉందో అదే కలర్ పళ్ళు పాటు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఒకసారి చూపిస్తాను. మిర్చి రేట్
మా వాళ్ళు చాలా మంది సింగిల్ పీస్, టూ పీస్ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం కూడా కొంచెం చూడండి.
ఇస్తాను మేడం, చిన్న వేరియేషన్
ఓకే అండి, సింగిల్ అన్నా కావాలి అన్నా కానీ కాంటాక్ట్ అయితే అవ్వండి అండి.
ఇస్తాం మేడం.
లిటిల్ బిట్ వేరియేషన్ అయితే కంపల్సరీ అయితే ఉంటుంది.
ఇదిగోండి
మనం రివీల్ చేసే మొత్తం కూడా హోల్సేల్ ప్రైస్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసరికి blouse part అన్నమాట.
పళ్ళు part madam, blouse part madam,
Okay, overall sari అంతా కూడా మనకి రెడ్ కలర్ అయితే వచ్చింది.
red colour madam. ఇదిగోండి madam design కూడా.
Red and green colour combination లో అయితే వచ్చింది అనమాట.
ఎస్ మేడం, చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా
ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ కి కానీ, ఏ అకేషన్ అయినా కానీ, స్మాల్ అకేషన్ నుంచి బిగ్ అకేషన్ వరకు ఏదైనా కానీ పట్టు శారీస్ అయితే బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసారండి. ఇవన్నీ కూడా వాటిలో కలర్ కాంబినేషన్స్. మనకి కింద మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. ఇది ఓవరాల్ గా మనకి సెవెన్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సెవెన్ కంపల్సరీ అయితే తీసుకుంటే మీకు సేమ్ ప్రైస్ పడుతుంది. ఆఫ్ సెట్ తీసుకున్నా ఇస్తారా అండి?
లేదు madam, only set wise madam.
Only seven set wise seven forty nine.
Chance ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నాం మేడం, అందుకోసం
అవునండి, చాలా నైన్ బయట మార్కెట్ లో థౌజండ్ అయితే ఉంటుంది కంపల్సరీ ఇలాంటి కలెక్షన్. సో అలాంటిది మనకి వీడియో కొంచెం గ్యాప్ రావడం వల్ల మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు ఆరాధన నుంచి. సో నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూద్దాం.
కలెక్షన్ అండి మేడం. ఇది వచ్చేప్పటికి ఏంటంటే మీనా పట్టు సారీస్ అనమాట. ఇందులో డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక డిజైన్ మీకు చూపిస్తున్నాను మేడం.
ఓకే, ఇంకా మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయంటండి.
ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది.
మీకు ఇవే డిజైన్ కాకుండా వీటిలో డిఫరెంట్ డిజైన్ కావాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి సింగిల్ సెట్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకి స్ట్రైప్స్ అయితే వచ్చింది. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది.
ఓపెన్ చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్ మేడం, కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళునే ఉంటుంది మేడం ఏమైనా సరే.
పట్టు శారీస్ కి కామన్ గా మనకి plain blouse and con rich పళ్ళు అయితే వస్తుంది.
ఎస్,
కానీ మనకి బ్లౌజ్ పార్ట్ లో కూడా హెవీ వర్క్, థ్రెడ్ వర్క్ లో ఉన్నవి కూడా ఉన్నాయి అనమాట. సో కలెక్షన్ అనేది అస్సలు మిస్ చేసుకోకండి. Because collection wise గా అయితే చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వీడియోలో అయితే కవర్ చేస్తున్నాను ఈ రోజు. అది కూడా మంచి ఛాన్స్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారండి, మంచి ఆఫర్ ప్రైస్ లో. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, బోర్డర్ కూడా చూడండి మనకి మీనా బోర్డర్ అయితే వచ్చింది.
ఇది పళ్ళు పార్ట్ మేడం, మీనా border madam. Blouse part
Blouse okay,
ఆల్ ఓవర్ సారీ వచ్చేస్తుంది మిర్చి రెడ్, అదే
ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అండి.
pink shade.
వాటికి మనకి స్ట్రైప్స్ అయితే వచ్చినాయి అండి. పళ్ళు కూడా మనకి బోర్డర్ కూడా చూడండి, మనకి మీడియం లెంత్ బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది ఓవరాల్ డిజైన్ వైజ్ గా కూడా. మనకి వీటిలో షైనింగ్ కూడా చూడండి, మనకి కల్నేత షేడ్ వచ్చిన శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట.
Yes madam,
కొంతమంది కల్నేత షేడ్స్ కావాలని ప్రిఫర్ చేస్తారు, కొంతమందికి టూ వేస్ గా కూడా ఉన్నాయన్నమాట ఈ కలెక్షన్ లో వచ్చేసరికి. ఏదైనా కానీ జస్ట్ సెవెన్ ఫార్టీ నైన్ అండి. ఈచ్ శారీ కాస్ట్ మనం మెన్షన్ చేస్తున్నాము eight into seven forty nine వేసుకోండి.
set wise. Yes
ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో కూడా చూద్దాం. ఓకే
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి సెమీ ఉప్పాడ పట్టు సారీస్ అనమాట. ఇవి కూడా ఛాన్స్ ప్రైజ్లు ఇచ్చేసేస్తాను అనమాట. ఇవి కూడా seven forty nine madam wholesale.
Okay, మనకి ఉప్పాడ శారీస్ బయట కొనాలంటే ఎంత కాస్ట్ ఉండేదో మీరే ఒక ఐడియా అయితే వేసేసుకోండి.
చూడండి మేడం.
అంత తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నారనమాట.
ఇదిగో మేడం,
మనం ప్రీవియస్ గా కూడా పట్టు శారీస్ కలెక్షన్ మంచి ఛాన్స్ ప్రైస్ లో కూడా ఇచ్చారు. ఇలాంటి చూడండి, ఫుల్ షైనింగ్ ఉంది. మీరు లైవ్ లో చూస్తే గనక ఇంకా షైనింగ్ అయితే చాలా బాగా తెలుస్తుంది అనమాట. వీడియోలో మీకు షైనింగ్ అంత క్లియర్ గా తెలియకపోవచ్చు.
ఇదిగో
ఇది వచ్చేసరికి మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. Pink and green colour combinations అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది శారీ అయితే వచ్చి.
పళ్ళు పాటు మేడం, పళ్ళు పాటు
ఓకే, మనకి రిటైల్ లో ఇది fifteen hundred two thousand price అయితే ఉంటుంది ఖచ్చితంగా. అలాంటిది మనకి జస్ట్ సెవెన్ ఫార్టీ నైన్ కి అయితే ఇచ్చేస్తున్నారు. వీటిల్లో కూడా మనకి బూటీస్ అయితే వేరియేషన్ అయిన ఉన్న శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
అవైలబుల్గా ఉంటాయి మేడం, డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒక డిజైన్ చూపిస్తున్నాను మేడం. ఇది
ఓకే, ఓవరాల్ గా ఏదైనా కానీ సెట్ వైజ్ గా కంపల్సరీ అయితే తీసుకోవాలి అండి. ఎయిట్ పీసెస్ తీసుకుంటే మాత్రమే మనకి ఇంత లక్కీ ఛాన్స్ ప్రైస్ అయితే ఇస్తున్నారు, సెవెన్ ఫార్టీ నైన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ గా ఉండే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. వీటిల్లో ఏ కలర్ నచ్చినా కానీ, ఏ సెట్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేపాటికి ఏంటంటే సాటిన్ టిష్యూ పట్టు సారీస్ అనమాట. చూడండి మేడం,
సాటిన్ టిష్యూ పట్టు శారీస్ అండి. అది కూడా మనకి మంచి ఛాన్స్ ప్రైస్. ఇంత ఛాన్స్ ప్రైస్ లో వచ్చినప్పుడే కలెక్షన్స్ అనేది త్వరగా గ్రాప్ చేసుకోవాలి. అప్కమింగ్ మనకి ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి, క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, ఇంకా అన్ని సీజన్స్ కి ఇప్పుడే లక్కీ ఛాన్స్ ప్రైస్ లో అయితే తీసేసుకోవాల్సిందే.
ఇదిగోండి మేడం,
షైనింగ్ వచ్చేసరికి ఫుల్ షైనింగ్ ఉందండి, చాలా బాగుంది.
ఇదిగో మేడం,
మంచి లావెండర్ కలర్ అన్నమాట. మనకి ఓవరాల్ సైడ్స్ కూడా మనకి వీవింగ్ స్టైల్ అయితే వచ్చిందండి, థ్రెడ్ వీవింగ్ స్టైల్ అయితే.
ఇది బ్లౌజ్ మీనా వీవ్ వస్తుంది మేడం, మీనాకరీ వస్తుంది.
ఓకే, లైట్ గా డార్క్ మ్యాచింగ్ టైప్ అయితే ఇచ్చారండి.
ఇక్కడ పళ్ళు పాటు.
పట్టు శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ లెస్ అయితే వస్తుంది. పట్టు శారీస్ లో కూడా సెవెన్ ఫిఫ్టీ రేంజ్ కదా, వెయిట్ ఉండిద్ది అని అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది. మీరు ఆన్ ఆన్ యావరేజ్ గా డబల్ ప్రాఫిట్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట.
Yes madam.
చాలా బాగుంది లుకింగ్ వైజ్ గా కూడా. ఓవరాల్ మనకి స్మాల్ బుటీ స్టైల్ అయితే వచ్చింది, లైన్స్ లైన్స్ గా. మీకు వీటిలో డిఫరెంట్ బార్డర్స్ కావాలి అన్నా, డిఫరెంట్ డిజైన్ కావాలి అన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ సింగిల్ డిజైన్ మాత్రమే మనం ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాం అనమాట. ఇది కూడా మనకి just seven forty nine price కి అయితే ఇస్తున్నారు. ఈ వీడియో మొత్తం కూడా సెవెన్ ఫార్టీ నైన్ అండి. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ ఉందో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చి వర్క్ బ్లౌజ్ సారీస్ అనమాట.
చూడండి మేడం, ధర్మవరం పట్టు సారీస్ లోనే విత్ సాటిన్ పట్టులోనే
ఓకే
చూపిస్తా చూడండి మేడం, విత్ బిగ్ బార్డర్ లోనే ఇదిగోండి మేడం. బిగ్ బార్డర్ లోనే
ఓకే మనకి మీడియం లెంత్ బార్డర్ వచ్చిందండి. డిజైన్ కూడా మనకి ఫ్లవర్ బంచ్ స్టైల్ అయితే వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పార్ట్ అన్నమాట.
ఓకే
చాలా బాగుంటుంది. వచ్చేది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇదిగోండి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది.
ప్లే
వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. మనకి అదేమో కుచ్చిళ్ళగా వాటిలా యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ కి పింక్ కలర్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంటుంది వేర్ చేసినా కానీ. మనకి డిజైన్ కూడా నెక్ ప్యాటర్న్ అయితే దగ్గర అయితే వచ్చింది చూడండి. వీవింగ్ హ్యాండ్స్ కూడా వర్క్ అయితే వచ్చింది.
సేమ్ మేడం,
మంచి డిజైన్ అయితే ఇచ్చారు. వీవింగ్ స్టైల్ కూడా చూడండి, చాలా బాగుంది.
గలా వర్క్ వస్తుంది. సేమ్ మంచి కలర్ ఏదైతే ఉందో అదే కలర్ వస్తుంది మేడం.
ఓకే
శారీస్ కూడా వర్క్ కూడా అదే అంచు కలర్.
బోర్డర్ కూడా సేమ్ అదే రన్ అవుతుంది. మనకి రన్నింగ్ బ్లౌజ్ కాకుండా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ప్యాటర్న్ లో వచ్చింది. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో మనకి ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్ తో అయితే వీవింగ్ అయితే ఇచ్చారు.
Yes madam,
ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అండి. సెవెన్ ఫార్టీ నైన్ కి అసలు ఏమొస్తుంది, నార్మల్ గా శారీయే వస్తుంది. జార్జెట్ శారీస్, లైట్ వెయిట్ శారీసే వస్తున్నాయి. అలాంటిది మనకి పట్టు శారీ ఇస్తున్నారు, అది కూడా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు. కాబట్టి ఈ కలెక్షన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి చూడండి, బోర్డర్ చాలా హెవీగా లాంగ్ లెంత్ అయితే వచ్చింది అనమాట. ఈ బోర్డర్ కి ఫిదా అయిపోతారు. అలాంటిది మంచి కలెక్షన్, మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చేసారనమాట. అది కూడా మనకి లైట్ అండ్ డార్క్ అయితే మ్యాచింగ్ అయితే పేరప్ చేశారండి. ఇది మీరు ఆన్ అండ్ యావరేజ్ గా ఎస్టిమేషన్ వేయండి. విడిగానే తీసుకోవాలి అన్నా కానీ, రిటైల్ ప్రైస్ లో కానీ, షాపింగ్ మాల్స్ లో కానీ ఎక్కడ కంపేర్ చేసినా మీకు జస్ట్ మీకు fifteen hundred to two thousand compulsory అయితే చెప్తారనమాట. అలాంటిది మనకి ఆఫ్ ఆఫ్ the rate లో అయితే ఇస్తున్నారు. అది కూడా మంచి ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నారు. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అయితే ఇచ్చారండి డిఫరెంట్ గా.
కాంట్రాస్ట్ పళ్ళు మేడం.
మనకి కింద బోర్డర్ వచ్చేసరికి మొత్తం కూడా బ్లూ తో పేరప్ చేశారు. పైన వచ్చేసరికి లావెండర్ షేడ్ అయితే వచ్చింది. మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
ఎస్,
బ్లౌజ్ కూడా జకాట్ టైప్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఓకే, చాలా బాగుంది. ఓవరాల్ గా చెక్స్ ప్యాటర్న్ మీద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చినాయి. కింద కూడా మనకి రుద్రాక్ష బోర్డర్ అయితే వచ్చిందండి. పికాక్స్, టెంపుల్ బోర్డర్ అన్ని కూడా మిక్స్ చేశారు ఈ- ఈ శారీలో. ఈ కలెక్షన్ అయితే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. బోర్డర్స్ కానీ మనకి ఈ శారీకి ఈ శారీకి కూడా బోర్డర్ చేంజ్ అయింది. క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయండి ఒకసారి. అలా మనకి బోర్డర్ వేరియేషన్ శారీస్ కూడా అవైలబుల్ గా అయితే ఉంటాయి. సో సేమ్ నార్మల్ గా సింపుల్ గా మీకు అయితే టూ మోడల్స్ అయితే షేర్ చేశారు. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. అలాగా సెట్ వైజ్ గా కంపల్సరీ అయితే ఎయిట్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. సెవెన్ ఫార్టీ నైన్ ప్రైస్ అయితే పడుతుంది అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా టిష్యూ పట్టు సారీస్ లోనే మీకు వర్క్ లో సారీస్ అనమాట. చూపిస్తా చూడండి మేడం, ఎయిట్ పీస్ సెట్ అనమాట. ఇది కూడా ఛాన్స్ ప్రైజే మేడం.
ఓకే,
ఇది కూడా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలే.
చాలా షాకింగ్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారండి. నేనే షాక్ అవుతున్నా. చాలా షాకింగ్ ప్రైజెస్ అన్నమాట.
కలర్ అయితే షేడ్ వస్తుంది. ఇది వచ్చేది పళ్ళు మేడం.
హెవీగా ఉంది పట్టు శారీ.
పళ్ళు సెల్ఫ్ లోనే వస్తుంది మేడం.
ఓకే,
పళ్ళు సెల్ఫ్ లోనే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిజైన్ ఫ్యాబ్రిక్స్ లాగా డిజైనర్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. వర్కింగ్ స్టైల్,
చూడండి, అది కూడా చూపిస్తాను మేడం. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ ఇచ్చాడు.
అది కూడా జకాట్ మీద అయితే వచ్చింది.
Yes madam,
okay, చాలా హెవీగా వచ్చిందండి బ్యాక్ సైడ్ నెక్ కి అండ్ హ్యాండ్స్ వచ్చి స్మాల్ ఫ్లవర్ బంచ్ స్టైల్ అయితే వచ్చింది.
yes madam,
Overall sari and blouse వచ్చేసరికి మంచిగా సెల్ఫ్ కలర్ లో అయితే అవైలబుల్ గా ఉందండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ లాగా అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఫ్లవర్ డిజైన్ కూడా overall all over అయితే వస్తుందండి.
yes madam,
ఇప్పుడు దాకా చూసిన పట్టు శారీస్ అయితే ఆల్ ఓవర్ లిమిటెడ్ గా షేర్ చేశారు. మనకి లైన్స్ గానీ గ్యాప్ గానీ అలా వచ్చింది. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. వీటిలో కూడా మంచి లైట్ అండ్ డార్క్ షార్ట్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా ఇంక్లూడ్ చేశారు. ఇవి వచ్చేసరికి గ్రీన్ స్పెషల్ అన్నమాట. గ్రీన్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ విత్ గ్రీన్ అయితే మ్యాచింగ్ అయితే చేశారు. ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి గ్రీన్ లో అనదర్ షేడ్, అలా మనకి పెసరాకు పచ్చ, అలా అన్ని షేడ్స్ అయితే మిక్స్ అండ్ మ్యాచ్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి సెవెన్ ఫార్టీ నైన్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మంచి ఆఫర్ ప్రైస్, ఆఫర్ ఛాన్సెస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తారో కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి వైట్ స్పెషల్ అండి. ఇదంతా కూడా మనకి మ్యాంగో ఫ్లవర్ డిజైన్ లాగా అయితే వచ్చింది. కింద బోర్డర్ కూడా మనకి స్మాల్ బోర్డర్ అయితే ఎలివేట్ చేశారనమాట. వైట్ స్పెషల్ గా ఒకటే థీమ్ కావాలి అనుకుంటే వైట్ లో ఇలాంటి పట్టు సారీస్ కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇవి వచ్చేసరికి వైట్ లోనే మనకి గోల్డ్ బుటాస్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసరికి మనకి సిల్వర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి గోల్డ్ బుటీస్ వచ్చింది. అండ్ కింద కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే బోర్డర్ అయితే పేరప్ చేశారు. మీరు వీటిలో పైన కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉన్న ఫైవ్ శారీస్ అయినా పిక్ చేసుకోవచ్చు, లాస్ట్ లో ఉన్న ఫైవ్ శారీస్ అయినా పిక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం. ఇది కూడా మనకి టిష్యూ మీద అయితే వస్తుందండి. షైనింగ్ అయితే ఉంది, సాటిన్ పట్టు మీద అయితే వస్తుంది.
yes madam.
ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్. మనకి బోర్డర్ ఏ విధంగా అయితే వస్తుందో సేమ్ అదే విధంగా మనకి పేరప్ చేశారు. ఓకే, డిఫరెంట్ డిజైన్ అన్నమాట. వైట్ లో కావాలి అనుకుంటే కూడా ఇలాంటి వైట్ శారీస్ కూడా పట్టు శారీస్ లో కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయి. వైట్ అయితే చాలా రేర్ గా అయితే ఉంటుంది. సో అలాంటి రేర్ కలెక్షన్ కూడా మనకి ఆరాధనలు అయితే ఉన్నాయి. సో నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. ఈ కలెక్షన్ కూడా ఫైవ్ ఫైవ్ గా తీసుకున్నా కానీ మీకు జస్ట్ సెవెన్ ఫార్టీ నైన్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా last but not the least ఒక కలెక్షన్ అయితే ఉంది. ఆ కలెక్షన్ కూడా చూసాను. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి అండి. స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట. వీడియోలో షేర్ చేయని కలెక్షన్స్ చాలా అయితే ఉన్నాయి.
Madam ఇంకోటి ఉంది లాస్ట్ కలెక్షన్ మేడం. ఇది వచ్చేపాటికి ఏంటంటే దర్పణ టిష్యూ పట్టు సారీస్ లోనే సాటిన్ పట్లు అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది. ఇది కూడా ఛాన్స్ ప్రైజ్ అనమాట, విత్ బిగ్ బార్డర్ లోనే. ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఎవరు మిస్ చేసుకోవద్దు. మన షాప్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే షాప్ రండి మేడం. షాప్ పేరు వచ్చి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, City Market, Guntur. Google Maps లో కూడా ఉంది మేడం లొకేషన్.
తప్పకుండా అయితే విజిట్ చేయండి అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్.
ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్ గా ఉంది.
మీకు సింగిల్ పీస్ కావాలన్నా, టూ పీసెస్ కావాలన్నా అయితే ఒకసారి అయితే డైరెక్ట్ గా అయితే కాంటాక్ట్ అవ్వండి. కంప్లీట్ గా ఇది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే రివీల్ చేస్తున్నాము.
అది
హోల్సేల్ ప్రైస్ మాత్రమే రివీల్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు.
ఈ పళ్ళు పట్టు.
మనకి అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే షేర్ చేశారండి వీడియోలో కూడా. మనకి లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది. రెగ్యులర్ గా అందరూ ఎప్పటి నుండో ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ యూజ్ చేసే పట్టు సారీస్ కలెక్షన్ ఉంది. Contrast matching, self matching, designer blouse concept sarees అన్ని కూడా వీడియోలో షేర్ చేశారు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి ఆఫర్ లో వస్తుంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక వీడియోతో మరొకసారి అయితే వస్తాం.